మనము ప్యాన్కేక్ తయారు చేసుకుందాం. చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. హాఫ్ కప్పు షుగర్ వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువగా తింటే 1 కప్పు కూడా వేసుకోవచ్చు. హాఫ్ స్పూను వంట సోడా వేసుకోవాలి. 5-6 స్పూన్లు తేనె వేసుకోండి. దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు గోరువెచ్చటి పాలు తీసుకుని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పొయ్యొద్దు, అప్పుడు పిండి కలపడం కష్టమవుతుంది. జస్ట్ 2-3 స్పూన్లు వేసుకుంటూ కలుపుతూ మధ్య మధ్యలో ఆపుకుంటూ మళ్లీ పాలు పోసుకుంటూ అలా మంచి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి, అప్పుడే బాగా వస్తుంది. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకుని జస్ట్ 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసుకుని మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఒక గరిటెతో దోశ పెనం మీద వేసుకోవాలి. ఇది దోశలాగా స్ప్రెడ్ చేయకూడదు. జస్ట్ ఇలా గరిటెతో దోశ ప్యాన్ మీద డ్రాప్ చేయాలి, అంతే. మళ్లీ తర్వాత దాన్ని అటు ఇటు స్ప్రెడ్ చేయడం కానీ టచ్ చేయడం కానీ చేయకూడదు. మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకోవాలి. కావాలంటే 1-2 డ్రాప్స్ ఆయిల్ సైడ్లకి వేసుకోండి. దీనిపైన ఒక చిన్న కప్పులాంటి మూత కూడా పెట్టుకోవచ్చు, ఫ్లఫీగా వస్తుంది. నేనైతే ఏం పెట్టలేదు. చూసారా, హోల్స్ వచ్చి ఆల్రెడీ ప్యాన్కేక్ రెడీ అయిపోతుంది. ఇంకొక వైపుకు తిప్పుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్చుకోవాలి. ఇంకోవైపు కూడా కొంచెం ఫ్రై అవగానే తీసేసుకోండి.